ఈ మసాలా పప్పు పచ్చి పులుసు ఒక్కసారి తింటే ప్రతిరోజు కావాలి అనిపిస్తుంది. 2 in 1 traditional simple recipe. వంట తెలియని వాళ్ళు కూడా ఈజీగా దీన్ని ఎలా చేయాలో నేను నేర్పిస్తాను. అన్నంతో అదిరిపోయే కాంబినేషన్, హోటల్ స్టైల్ టేస్ట్ ఇంట్లోనే ఎలా చేయాలో సింపుల్ టిప్స్ అండ్ చిన్న చిన్న ఇంగ్రీడియంట్స్తో ఈజీగా ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ఎంత తిన్నా పొట్ట లైట్గా ఉంటుంది, మనసు నిండుగా ఉంటుంది. వీడియోని చివరి వరకు చూడండి, అస్సలు స్కిప్ చేయొద్దు. Welcome to Shaaranyaavlogs. Please like, share and subscribe to our channel. మీరు ఇచ్చే ఒక్క లైక్, ఒక్క షేర్, ఒక్క సబ్స్క్రైబ్ బటన్ మన ఛానల్ గ్రోత్కి యూజ్ అవుతుందని please subscribe and like to the video and మన ఛానల్కి సపోర్ట్ చేయండి. ముందుగా నేను 1.5 కప్ కందిపప్పు తీసుకున్నాను అండ్ దాన్ని చక్కగా కడిగేసి మట్టి కుండలో పెట్టాము. నిజం చెప్పాలి అంటే మనం ఏది కూడా కుక్కర్లో వండొద్దండి. కాకపోతే ఇప్పుడున్న బిజీ స్కెడ్యూల్లో టైం లేక త్వరగా అవుతుంది అని చెప్పేసి మనం కుక్కర్లో పెడతాం. నిజం చెప్పాలి అంటే ఎయిర్ ఫ్లో ఉన్న కంటైనర్స్ లోనే మనం వండాలి. ఇప్పుడు నేను ఇక్కడ పచ్చి పులుసు కోసం చింతపండును నానబెట్టాను. మీకు ఇక్కడ ఒక చిన్న టిప్ చెప్పాలా అంటే వేడి నీళ్లు పోసి చింతపండును పెట్టామనుకోండి 2 minutes లో మెత్తబడిపోతుంది. ఇక్కడ మనకి పప్పు కూడా ఆల్మోస్ట్ పొంగడానికి వస్తుంది. సో ఇలాంటి టైంలోనే కొంచెం వాటర్ పెట్టేసి అండ్ లైట్ గా పసుపు వేయాలి. మరీ ఎక్కువగా పసుపు వేయకండి, మొత్తం అంతా ఎల్లోయిష్ గా ఉంటుంది. అలా అని మరీ ఎక్కువగా కూడా ఆయిల్ వేయకండి, మొత్తం అంతా ఆయిలీ ఆయిలీ అవుతుంది. సో పప్పు ఉడకాలి అని చెప్పేసి లైట్ గా ఒక పించ్ ఆఫ్ పసుపు అండ్ ఒక 2 డ్రాప్స్ ఆఫ్ ఆయిల్ వేస్తే సరిపోతుంది. వేసాక మనం చక్కగా కలిపేసేయాలి. ఇదంతా కూడా కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే మనం కుక్కర్లో కాదు కదా వేసేది, అది త్వరగా కుక్ అవ్వడానికి మట్టి కుండలో వేస్తాము అండ్ మొత్తం అంతా మూత ఓపెన్ లో పెట్టి వేస్తాము కాబట్టి ఆ బయట నుంచి వచ్చే చల్లదనము లోపల ఈ కర్రీ ప్రాసెస్ కూడా కొంచెం స్లో అవుతుంది. నిజం చెప్పాలి అంటే ఇలాగే కుక్ చేయాలని పాతకాలంలో మన అమ్మమ్మలు నానమ్మలు మట్టి కుండలోనే కదండి వండేవాళ్ళు. అండ్ ఇక్కడ నేను తాలింపుకు కూడా రెడీ చేసుకున్నాను. పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, ఉల్లిపాయలు అండ్ కరివేపాకు. ఇక్కడ పప్పు చూడండి మెదుగుతా ఉంది. ఇది ఇంకొంచెం టైం పడుతుంది, ఎందుకంటే పప్పు ఆల్మోస్ట్ మనం ఇలా పట్టుకొని చూస్తా ఉంటే అది కంప్లీట్ గా మెత్తగా అయిపోవాలి. సో లైట్ గా 80% కుక్ అయిపోయింది, ఇంకొక 10% కుక్ అవ్వాలి. సో ఇప్పుడు ఏంటి అంటే పక్కన ప్యారలల్ గా వచ్చేసి ఇంకొక కడాయి తీసుకొని అందులో మనం తాలింపు కోసం అని ఆయిల్ పెట్టుకోవాలి. కొంచెం ఎక్కువనే పడుతుంది. అండ్ ఇందులో తాలింపు కోసం అని చెప్పి మనము ఇందాక కట్ చేసి పెట్టుకున్న తాలింపు దినుసులు ఉన్నాయి కదా, అవన్నీ కూడా 1 by 1 ఇందులో వేయాలి. ఆయిల్ హీట్ ఎక్కిందండి. ఆయిల్ హీట్ ఎక్కగానే మనం ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. అండ్ పప్పులోకి తాలింపు ఎంత పర్ఫెక్ట్ గా ఉంటే టేస్ట్ అంత బాగా వస్తుంది. సో తాలింపులో మీరు ఏవేవైతే వేయాలి అనుకుంటున్నారో అవన్నీ step by step 1 by 1 వేసేయండి. సో నేను పచ్చిమిర్చి వేసాను అండ్ చేసి ఎండుమిరపకాయలు వేసాను, కరివేపాకు వేసాను. ఇక్కడ నేను పచ్చిమిర్చి కొద్దిగానే వేసానండి, ఎందుకంటే ఇది మసాలా పప్పు కాబట్టి కంప్లీట్ గా పచ్చిమిర్చి కాదు, మనం కారపొడి కూడా వేసుకుంటాం. పప్పులో ప్రోటీన్ ఉంటుంది, రెగ్యులర్ గా తినడం హెల్త్ కు మంచిది. అండ్ ఇందులో జీర్ణశక్తిని కూడా మనం పెంచుతుంది. ఇక్కడ నేను ఆనియన్స్ కూడా వేసాను. అండ్ ఆనియన్స్ కొంచెం మెత్తబడాలి. అండ్ పప్పులోకి కానీ లీఫీ వెజిటబుల్స్ కి కానీ వెల్లుల్లిపాయలు అయితేనే మంచిగా ఉంటుంది, అల్లం వెల్లుల్లి పేస్ట్ కంటే కూడా. అండ్ ఆ వెల్లుల్లిపాయలు ఇలా డైరెక్ట్ గా వేయడం కంటే కూడా ఇలా కచ్చా పచ్చాక దంచి ఆయిల్లో చక్కగా ఫ్రై అయ్యే విధంగా ఉంచితే మాత్రం టేస్ట్ అంటే ఇంకా సూపర్ అంటే సూపర్ ఉంటుంది. సో ఇది తాలింపు అన్నది చక్కగా కుక్ అవ్వాలండి. అండ్ ఇలా కుక్ అవుతున్న టైంలోనే మనము హింగువ కూడా వేసుకుంటాము. ఎనర్జీని ఇచ్చే హెల్తీ food పిల్లలు పెద్దలు ఎవరైనా సరే ఇష్టంగా తింటారు. ఇది త్వరగా మగ్గడానికి అని చెప్పేసి సాల్ట్ అండ్ టేస్ట్ కోసం అని చెప్పేసి హింగువ వేసుకున్నాము. నా వీడియో చూస్తున్న మన వ్యూవర్స్ అండ్ సబ్స్క్రైబర్స్కి చాలా చాలా thanks అండి. ప్లీజ్ అండి, మీరు ఇచ్చే ఒక్క లైక్, ఒక్క షేర్, ఒక్క సబ్స్క్రైబ్ బటన్ మన ఛానల్ గ్రోత్కి యూజ్ అవుతుంది. నాకు తెలిసిన కొంచెం ఇన్ఫర్మేషన్, నాకు తెలియని చాలా ఇన్ఫర్మేషన్ అంతా కూడా నేను ఈ వీడియోలో పెడుతున్నానండి. కేవలం కర్రీ వండడం కాదు, మనం కర్రీ వండేటప్పుడు వేసే ప్రతి ఇంగ్రీడియంట్ మన హెల్త్కి ఎంతవరకు యూస్ఫుల్ అన్నది కూడా నేను క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను. ఇక్కడ పప్పు కూడా చక్కగా మెదిగిపోయింది కదండి. సో ఇప్పుడు అక్కడ తాలింపుని మనము ప్రాపర్గా కుక్ చేసాం కదా, సో అదంతా కూడా ఇందులోకి షిఫ్ట్ చేయాలి. దానికన్నా ముందు పప్పులో మన టేస్ట్కి సరిపడా కారం వేసుకోవాలి. ఇందాకే చెప్పాను కదండి, మనం కంప్లీట్గా పచ్చిమిర్చి తోటి వేయట్లేదు, లైట్గా తాలింపులో మాత్రమే పచ్చిమిర్చి వేసాం. అండ్ ఇక్కడ మొత్తం కూడా మన టేస్ట్కి సరిపడా కారం వేసాము. అండ్ ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న గరం మసాలా అన్నది వేయాలి. అండ్ ఇక్కడ మీకు వాటర్ ఎక్కువగా ఉంటుంది, సో మీరు కొంచెం వాటర్ వేసి పప్పుని ఉడకబెట్టేసుకోండి. ఇక్కడ మసాలా అన్నది కొంచెం ఎక్కువనే వేసుకుంటాం, ఎందుకంటే ఇది మసాలా పప్పు అండ్ ఇందులో ఎలాంటి వెజిటేబుల్స్ కానీ టమాటోస్ కూడా ఏవీ లేవు. కంప్లీట్గా ప్లెయిన్గా పప్పు ఉంటుంది, బట్ సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ కావాలి అని అడుగుతారు. తక్కువ టైంలో టేస్టీగా చేసుకుంటారు. సో ఇక్కడ నేను తాలింపులో హింగువ వేసాను. అండ్ ఈ తాలింపు కూడా చక్కగా ఫ్రై అవ్వాలి. ఈ ఫ్రై అయిన తాలింపుని మనం పప్పులోకి షిఫ్ట్ చేయాలండి. ఇది షిఫ్ట్ చేసిన తర్వాత ఒక 5 minutes ఆ పప్పుని అన్నది కంప్లీట్ గా కుక్ అవ్వనివ్వాలి. ఇక్కడ చూడండి, నేను కొన్ని వాటర్ అన్నది తీసేసాను. అండ్ మనకి పప్పు కూడా ఇలాగే పలుకుల్లాగానే ఉండాలి అంటే మొత్తము పప్పు దువ్వతోటి రుబ్బేయొద్దండి, పేస్ట్ లాగా ఇలా పలుకుల్లాగానే ఉండాలి మసాలా పప్పు. ఒకసారి చూడండి ఆ టెక్స్చర్ ఎంత గ్రేవీగా, ఎంత సూపర్ యమ్మీ యమ్మీగా ఉందో, అలాగే తినేయాలనిపిస్తుంది కదా. సో ఇప్పుడు మనం ఆ తాలింపును అంతా కూడా చక్కగా కలిపేసుకొని లో మంట మీద ఒక 2 నుంచి 3 minutes వరకు ఆ పప్పు అన్నది ఉడకనివ్వాలి. ఎందుకంటే మనం పెట్టిన తాలింపు అంతా కూడా పప్పులోకి ఈజీగా అవ్వాలి కదా. సో ఇక్కడ మనం పచ్చి పులుసుని రెడీ చేస్తున్నామండి. సో అదే తాలింపు గిన్నెలో ఆయిల్ వేసేసుకొని హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఎండుమిరపకాయ, కరివేపాకు వేసి చక్కగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇందులో మీరు పచ్చి పులుసును కూడా చాలా రకాలుగా ఉంటాయి. మీరు ఏ విధంగా చేస్తారు, నువ్వులతో కూడా పచ్చి పులుసు చేస్తారు, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. సో ఇక్కడ తాలింపు అంతా కూడా చక్కగా ఫ్రై అవుతుంది కదా. సో పచ్చి పులుసులోకి కూడా మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయదు, కానీ ఆ ఫ్లేవర్ రావడం కోసం అని చెప్పేసి మనం వెల్లుల్లిపాయని దంచి వేస్తాము. మనం ఆ దంచిన వెల్లుల్లిని ఆయిల్లో ఫ్రై చేసామనుకోండి, ఆ ఫ్లేవర్ సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. సో ఇదంతా కూడా ఒక 2 నుంచి 3 minutes లో ఫ్లేమ్ మీదనే చేయాలి. ఎందుకు అని అంటే ఇవి త్వరగా మాడిపోయాయి అనుకోండి, హై ఫ్లేమ్ మీద పెడితే అప్పుడు ఏది కూడా మనకి టేస్టీగా అనిపించదు. సో లైట్గా ఇది త్వరగా కుక్ అవ్వడానికి అని చెప్పేసి మనం సాల్ట్ వేసాం. అండ్ పచ్చి పులుసులో ఉల్లిపాయలు కూడా వేస్తారు, కానీ ఎప్పుడు వేయాలో తెలుసా, అది లాస్ట్లో వేయాలండి. అండ్ ఇక్కడ నేను పసుపు వేసాను అండ్ తాలింపులో హింగువ కూడా వేసాను. అండ్ హింగువ వేసి చక్కగా కలపాలి. చూడండి, తాలింపు అంతా కూడా ఎంత బాగా ఫ్రై అయిపోయింది అన్నది. మన వీడియోని చాలా మంది చూస్తున్నారు, చాలా చాలా thanks అండి. బట్ ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోస్ చూడండి. అప్పుడే కదా నాకు సబ్స్క్రైబర్ కౌంట్ అనేది పెరిగిపోతుంది, మన ఛానల్ గ్రోత్ కూడా పెరుగుతుంది, మన ఫ్యామిలీ ఇంక్రీజ్ అవ్వాలి అని నాకు ఉంటుంది కదండి. సో మన ఫ్యామిలీ అంటే మీ అందరి కాంబినేషన్ ఏనండి. మీరు ఇచ్చే సబ్స్క్రైబ్ బటన్స్ అండ్ మీరు ఇచ్చే ఒక్క లైక్, ఒక్క షేర్, ఒక్క సబ్స్క్రైబ్ బటన్ అంటే. సో అక్కడ మనకి తాలింపు అన్నది కంప్లీట్గా వేగిపోయింది అండ్ నేను స్టవ్ ఆఫ్ చేశాను. ఇక్కడ చింతపండును కూడా మనకి కావాల్సిన విధంగా నేను దాన్ని చింతపండు పిసికి పెట్టేశాను. అండ్ ఆ చింతపండు జ్యూస్ అంతా కూడా మనం చారులో కలిపేసుకోవాలి. అండ్ ఉల్లిపాయలు వచ్చేసి ఇలా పొడి పొడిగా ఉండాలి. సో నాకు ఎంతవరకు అయితే చింతపండు కావాలో అంతా వేసి స్టవ్ ఆఫ్ చేసి లాస్ట్లో ఉల్లిపాయలు వేసాను. ఉల్లిపాయలు మాత్రం మనం తాలింపులో వేయొద్దు, అప్పుడు అది మెత్తబడిపోతుంది అండ్ టేస్ట్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. సో ఎప్పుడు కూడా చారులోకి ఇలా ఉంటేనే ఉల్లిపాయలు నచ్చుతాయి. వీడియోని చివరి వరకు చూసినందుకు చాలా thanks. నేను చేసిన ఈ హెల్తీ రెసిపీస్ చాలా బాగుంది కదా. ఇలా వేడివేడి అన్నంలో అలా చారు, పప్పు అండ్ పక్కన పాపడాలు, చల్లమిర్చి, వడాలు, వడియాలు ఏది పెట్టుకున్నా సూపర్ టేస్ట్ ఉంటుంది. సో ప్లీజ్ అండి, మీరిచ్చే ఒక్క లైక్, ఒక్క షేర్, ఒక్క సబ్స్క్రైబ్ బటన్ మన ఛానల్ గ్రోత్కి యూజ్ అవుతుంది. అలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసము please do subscribe to Sharanyaavlogs. Subscribe.